హైదరాబాద్ గచ్చిబౌలి పరిధి గోపన్పల్లి తండాలో దారుణం జరిగింది. ఉన్మాది దాడిలో ఓ యువతి మృతి చెందింది. దీనికి సంబంధించిన వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్, చెప్పండి, ఉన్మాది దాడి ఘటనకు సంబంధించిన తాజా సమాచారం ఏంటి?
గచ్చిబౌలి ఠాణా పరిధిలోని గోపన్పల్లిలో దారుణం చోటు చేసుకుంది. యువతిని ప్రేమోన్మాది కత్తితో కిరాతకంగా పొడిచి హత్య చేసిన పరిస్థితి. అయితే యువతి దీపన్ తమాంగ్ గా పోలీసులు గుర్తించారు. ఆమె బ్యూటీషియన్ గా పనిచేస్తుంది. అయితే తన స్నేహితులతో కలిసి గోపన్పల్లి తండా సమీపంలో నివాసం ఉంటుంది. అదే రాకేష్ అనే యువకుడు, దీపన్ తమాంగ్ వీరిద్దరు కూడా కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. వీళ్ళిద్దరు ఇటీవల కాలంలో వీరి మధ్య వివాదాలు తలెత్తడంతో ఇద్దరు దూరంగా ఉంటున్నారు. యువతి అతన్ని దూరంగా ఉంచింది. అయితే అతనితో మాట్లాడడం కూడా మానివేసింది. అయితే అయినప్పటికీ రాకేష్ తనని పెళ్లి చేసుకోవాలని దీపన్ తమాంగ్ వెంట పడతా ఉన్నాడు, ఆమెని వేధిస్తా ఉన్నాడు. అయితే ఈ క్రమంలోనే నిన్న దీపన్ తమాంగ్ ఇంటికి రాకేష్ చేరుకున్నాడు. అక్కడ వారి మధ్య కొంత వాగ్వాదం జరిగినట్లు పోలీసులు తెలిపారు. పక్కనే ఉన్న కూరగాయల కత్తితో దీపన్ తమాంగ్ ని పై దాడి చేశాడు. ఈ క్రమంలో దీపన్ తమాంగ్ తీవ్రంగా గాయపడి అక్కడికక్కడే మృతి చెందింది. అయితే అడ్డుకోబోయిన తమాంగ్ స్నేహితులపై కూడా అతను కత్తితో దాడి చేశాడు. వారు కూడా గాయాల పాలయ్యారు. అయితే వారు ముగ్గురు గాయాల పాలు కాగా వారిని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వారు చికిత్స పొందుతున్న పరిస్థితి. మరోవైపు రాకేష్ ప్రేమోన్మాది ఆత్మహత్యకు యత్నించాడు. ఇతను మొయినాబాద్ లోని కనకమామిడి దగ్గర విద్యుత్ స్తంభాన్ని ఎక్కడానికి ప్రయత్నించాడు. విద్యుత్ స్తంభం ఎక్కే క్రమంలో అతనికి విద్యుదాఘాతం గురి కావడంతో తీవ్రంగా గాయపడ్డాడు. అతని ప్రస్తుతం కనకమామిడి సమీపంలోని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ధన్యవాదాలు శ్రీనివాస్.